హాయ్ ఫ్రెండ్స్, Karnataka లో బాగా ఫేమస్ అయిన వగ్గాని బజ్జీ తయారీ విధానాన్ని గురించిన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా బొరుగులను నీటిలో ఒక ఐదు నిమిషాలు నాననుంచి తరువాత అందులో ఉన్న నీటిని మొత్తం పిండి ఒక పాత్రలో తీసుకోవాలి. తరువాత పొయ్యిపై కళాయిని ఉంచి అందులో తిరగమాత గింజలను వేసి, అలాగే అందులో తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకును వేసి కలియ తిప్పాలి. దాని తరువాత టమాటా ముక్కలను కోస్ కూడా అందులో వేసి బాగా కలియ తిప్పాలి. తరువాత దానికి దానిలో సరిపడా ఉప్పు, పసుపును కూడా వేసి పొయ్యి పైన ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అలాగే ఉడకనిచ్చిన తరువాత మనము ముందుగా వడకట్టి పెట్టుకున్న బొరుగులను అందులో పుట్నాల పొడిని కొంత కలిపి ఈ రెండింటిని కళాయిలో ఉన్న ఈ తాలింపులో వేసి బాగా కలియ తిప్పాలి. ఇలా రెండు మూడు నిమిషాలు కలియ తిప్పిన తరువాత మనకు కావలసిన గుమగుమలాడే వగ్గాని తయారవటం జరుగుతుంది. దీనికి కాంబినేషన్గా మిర్చి బజ్జీలను కూడా తయారు చేసే విధానాన్ని చూద్దాం. మొదటగా మనము మిర్చీలను కట్ చేసుకొని అందులో వాము, ఉప్పు, శనగపిండిని ఉంచి వాటిని పిండిలో ముంచి కళాయిలో వేయటం జరుగుతుంది. ఇవి పూర్తిగా వేగిన తరువాత వాటిని తీసి ముందుగా మనము తయారు చేసి పెట్టుకున్న వగ్గానీని అలాగే ఈ బజ్జీలను ఒక సర్వింగ్ ప్లేట్లోనికి తీసుకొని వడ్డించుకొని తింటే అమృతం లాంటి వగ్గాని మిర్చి రెడీ అవుతుంది.